Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి, అదేవిధంగా టెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుంటున్నాం. సో వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది గైస్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా? సో మ్యాటర్లోకి వస్తే కనుక ఏపీ అభ్యర్థుల్లో ఇప్పుడైతే ఆందోళన అయితే వ్యక్తమైతే చేస్తున్నారు. ఎందుకంటే వారికి ముఖ్యంగా తొంభై రోజుల గడువు అయితే కోరుతున్నారు. ఎందుకంటే పరీక్షలకు అది ప్రిపేర్ అవ్వడానికి, అదేవిధంగా రివిజన్ చేసుకోవడానికి, కంప్లీట్గా సెట్ ఆఫ్ మైండ్ తోటి ఉండడానికి అయితే నైంటీ డేస్ గడువు అయితే ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగింది. సో దాని పట్ల ప్రభుత్వం ఇంకా ఎలాంటి స్పష్టత అయితే ఇవ్వలేదు. ఈ విషయం గురించి అయితే కూడా అందరికీ తెలిసింది. సో వారందరైతే విద్యాశాఖ మంత్రికి కానీ వారికి కానీ అదేవిధంగా చంద్రబాబు గారికి కానీ ట్వీట్స్ అయితే మెయిల్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ అదేవిధంగా మనం మాట్లాడుకుంటే కనుక ఒకే జిల్లా ఒకే పేపర్ ఉండాలని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు అయితే, చాలామంది కాదు ఆల్మోస్ట్ అందరూ కూడా దాని గురించే కోరుతున్నారు. ఒకే జిల్లా ఒకే పరీక్ష ఉంటే కనుక మాకు నార్మలైజేషన్ విధానం పట్ల అయితే నమ్మకం అయితే లేదు, నార్మలైజేషన్ అవసరం అయితే ఉండదు కాబట్టి మంచి వారికి ఎట్లా వచ్చిన జెన్యున్ మార్క్స్ ప్రకారం అయితే నార్మలైజేషన్ లేకపోతే కనుక వారు హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియెంట్గా మార్క్స్ అయితే పొందగలుగుతారు. ఒకవేళ నార్మలైజేషన్ విధానం వల్ల మార్క్స్ నెగిటివ్ కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నందున సో ఒకే జిల్లా ఒకే పేపర్ కావాలని చెప్పేసి కూడా అభ్యర్థులు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేశారు. సో మరి డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలైతే చేసిన ప్రభుత్వం ఇంకా దాని పట్ల ఎలాంటి స్పష్టత అయితే ఇవ్వట్లేదు. పరీక్ష తేదీలు కూడా అఫీషియల్గా అనౌన్స్ అయితే కాలేదు. సో వాటి గురించి కూడా అభ్యర్థులు అయితే వేచి ఉన్నారు. ఇంకొక టెట్ గురించి మనం మాట్లాడితే కనుక ఈ ఉన్న తొంభై రోజుల గడువు అయితే పెంచమంటున్నారు కదా, ఈ తొంభై రోజుల్లో మరొక టెట్ నిర్వహించడానికి ఏదైనా ఆస్కారం ఉందా అని చెప్పేసి చూస్తే కనుక సో మరి ఈ ప్రభుత్వం ఏం చేసే వరకు కూడా ఎవరికైతే తెలియదు. మేబీ ఉండొచ్చు, అవకాశం ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ఉంది టెట్కి సంబంధించి పెట్టే అవకాశాలు కూడా అవుతున్నాయి. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో పోస్టులు అనేవి ఉన్నాయి కాబట్టి ఎక్కువ మందిని అవకాశం ఇస్తారని అయితే చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు టెట్లో అయితే ఇదైతే నార్మలైజేషన్ విధానం వల్ల చాలా ఫెయిల్యూర్స్ అయితే చూసాం. అంటే నెగిటివ్ స్కోర్ మార్క్స్ అయితే తీసివేయడం వల్ల అయితే చాలా మందికి అయితే రాకపోవడం అయితే మనమైతే చూడడమే జరిగింది. సో ఆ విధంగా ఉండకపోవచ్చు, మేబీ టెట్ కూడా తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. యా ఇది ఈరోజు వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.